ఇంకా మల్లెపూల సీజన్ వచ్చిందిగా, రోజు పూలే. మల్లె పూల వాన జల్లుల్లోనా తడిసిన ఆనందానా.
హలో, ఇగో ఇంతకుముందు ఈ బాక్స్ అదిరింది నేనే. ఆ రోజు నేను వీడియోలో కనపడలేదు, ఈ రోజు కనపడుతున్నాను చూడండి. ఈ
రేపు రా ఆడియో పెడతాను అనంగా ఈరోజు ఎండింగ్ ఏం చేస్తాను అనే దాంతోనే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో రేపు అనఘాష్టమి గురువారం పొద్దున్న నుంచి రాత్రి వరకు రా ఆడియో లాగే చూపిస్తాను మీ అందరికీ. ఫస్ట్ అయితే ఇప్పుడు తలకి ఆయిల్ పెట్టుకోవాలనుకుంటున్నాను. కొబ్బరి నూనె, నేను పారాషూట్ ఆయిలే వాడతాను, దీనికోసం ఏం స్పెషల్గా ఎక్కడేం కొనుక్కోను. జనరల్లీ ఇన్స్టాగ్రామ్లో ఒక దగ్గర కొనేదాన్ని, ఇప్పుడు అది ఆర్డర్ పెట్టుకోలేదు, మళ్ళీ పెట్టుకోవాలి. ఒక ఆర్గానిక్ది ఉంటుంది పేజ్, నాకు బాగా ఇష్టం. సో అది మొన్నటి వరకు అది వాడేదాన్ని, అయిపోయింది. పారాషూట్ ఆయిల్ ఊరు నుంచి ఎప్పుడైనా కడప వెళ్ళేటప్పుడు గానుగ దగ్గర నుంచి ఆముదం తెచ్చుకుంటా. ఈ రెండు మిక్స్ చేసి విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటుంది కదా, సో అదొకటి మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. గోరువెచ్చగా కొంచెం చేసుకొని ఆ తర్వాత తలకు అప్లై చేసుకుంటా. ఫస్ట్ మా వాడికి పెడతాను చూడండి. మా వాడికి కూడా పెట్టి త్రీ డేస్ అయిపోయింది. మా చిన్నప్పుడైతే బాగా తలకి నూనె పెట్టి రెండు జళ్ళు వేసి మా అమ్మగారు పంపించేవారు. నా ఫేస్ చూసారు ఎలా ఉందో, పొద్దున్నుంచి షిఫ్ట్ డ్యూటీ అన్నీ అయిపోతే రాత్రి అయ్యేసరికి ఇలా అయిపోతుంది అనమాట ఫేస్. గుడికి వెళ్ళి వచ్చాను, ఇంకా ఆయిల్ పెట్టుకొని బాబుకి అన్నం పెట్టి పడుకోబెట్టడమే. సరే ఇప్పుడు ఆయిల్ పెట్టేటప్పుడు వాడి రియాక్షన్ చూపిస్తాను చూడండి. అస్సలు పెట్టుకోడు తలకి నూనె అంటేనే. శ్రీ దా నూనె పెడతా తలకి. శ్రీ తలకి నూనె పెడతా.
నో అన్నమ్మ ఆకలేస్తుంది.
తలకి నూనె పెట్టుకొని ఎన్ని రోజులు అవుతుంది?
ఓకే ఓకే, కామ్గుండు కామ్గుండు, నువ్వు పెట్టు. Yeah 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 coming. Not able to use this rope for some reason.
నువ్వు క్లోజ్ చెప్పలేదా శ్రీ?
Double.
నైన్ థర్టీ అయింది, అన్నం తినాలి కదా.
Yeah yeah ఇదొక్క చేసేసి ఒక డోర్ ఓపెన్ చేయాలి. డోర్ ఓపెన్ చేసి I go sleep.
ఎందుకు ఇంత చెమట పడుతుంది శ్రీ తలంతా?
Hey butter naan smell వస్తుంది. ఇది ఏంటిది ఇట్లా ఉంది?
కొబ్బరి నూనె.
ఫైనలీ ఓ బటర్ నాన్ అన్నానో లేదో నా రోప్ వచ్చింది, వర్క్ అయింది తెలుసా.
రేపు తలకి ఉంచుకో శ్రీ, ఎల్లుండి ఎద్దుకుంది కానీ నేను చెప్తున్నా, లైట్గానే పెడుతున్నా, ఓకేనా? స్కూల్కి
స్కూల్కి వద్దు మా.
ఏ ఎందుకు? మేము చిన్నప్పుడు నూనె పెట్టుకుని వెళ్ళేవాళ్ళం శ్రీ స్కూల్కి.
ఓకే తీసుకెళ్తాలే. అభి
అభి మీరందరూ ఎందుకు హెయిర్కి ఆయిల్ పెట్టుకోరు అభి? అదే ఏం స్కూల్కి ఎందుకు పెట్టుకోకూడదు?
స్కూల్కి ఆయిల్ ఎందుకు పెట్టుకోకూడదు?
నువ్వు కామ్గా చేసి వెళ్ళిపో, అవసరం అంటావా నీకు?
నేను హెడ్ బాత్ చేసే ప్రతిసారి ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ చేస్తాను, లేకపోతే ఉండే రెండు వెంట్రుకలు కూడా ఉండవు.
ఏం కర్రీ చేసా?
యాక్చువల్లీ మాకు స్ట్రైట్నర్లు, డ్రయర్లు ఇవన్నీ బాగా పెడతారు కదా, ఆయిల్ అనేది తలకి అప్పుడప్పుడు అయినా లేకపోతే మాత్రం ఎందుకు పనికిరాదు జుట్టు అయితే.
ఓ,
అసలే చాలా పలచన, చాలా తక్కువ హెయిర్.
దీనికి కూడా కలిపెట్టావా?
శ్రీ అరవత్తు శ్రీ, రా రా వీడియో చేస్తున్నాను రేపు.
ఓ అయ్యా.
సో ఈ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ కూడా నేను మా బాబు మాత్రమే తాగుతాం. ఎప్పుడో మా వారు సాటర్డే ఉపవాసం ఉంటే మూడు బాగుంటే తాగుతారు, లేకపోతే లేదు. సో ఇలా పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు అండ్ మస్క్ మెలాను, వాటర్ మెలాను, ఇలా సీడ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ మిక్స్ చేసి పెట్టేసుకుంటాను ఇలా డబ్బాలో. ఇది ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటానండి. ఇలా ఒక ఫోర్ స్పూన్స్, నాకు టూ వాడికి టూ అన్నట్టుగా క్వాంటిటీ తీసుకుంటాను అనమాట. ఇంకా ఇవన్నీ రాత్రే నానబెట్టేసుకుంటాను, పొద్దున్నే పాలతోటి షేక్ చేసేస్తాను అనమాట. సో ఇదిగో ఎండు ఖర్జూరం ఒక ఫోర్, నాకు రెండు వాడికి రెండు. ఇంకా బాదం, బాదం పిల్లల బ్రెయిన్కే కాదు మన హెయిర్కి కూడా చాలా మంచిది. పైగా నాలా స్ట్రెస్డ్ లైఫ్ ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చ నాకు ఇది వచ్చిన తర్వాత చాలా చేంజ్ కనపడిందండి. ఇవి లేకపోతే మొలకల ఆప్షన్ కూడా తీసుకోవచ్చు, బట్ నాకు మొలకలు మర్చిపోవడం కావచ్చు, వన్ డే గ్యాప్ వచ్చినప్పుడు కావచ్చు, గ్యాస్ బాగా ఫామ్ అయిపోతుంది అనమాట. సో అది చాలా రేర్గా తీసుకుంటా, బట్ రెగ్యులర్గా మాత్రం ఉండండి. డస్ట్ కోసం వాచ్మెన్ వచ్చారు, పెట్టేసి వస్తా. సో ఇవి వాల్నట్స్ ఉంటాయి కదా, బ్రౌన్ కలర్ కొంటాను, అవి కూడా నిండుకున్నాయండి. ఇదిగో ఇవి, ఈ వాల్నట్, ఇవి కూడా ఒక ఫోర్ ఫైవ్ యాడ్ చేస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి పనస గింజల్లా ఉంటాయి, వీటి పేరేంటో తెలియదు. వీటిని యాక్చువల్లీ డైరెక్ట్ తింటే చాలా బాగుంటాయి, కానీ నేను వీడు తిండు కదా బాబు, వాడికి వంద పేర్లు చెప్పాలి, దాని బదులు నానబెట్టేస్తే తినేస్తాడు అని చెప్పేసి సో ఇవి కూడా మిక్స్ చేసేస్తా. ఇవి కూడా అయిపోవచ్చు, అయిపోయాయి, కొనాలి మళ్ళీ ఇవన్నీ. అండ్ ఇంకేం వేసుకుందాం, అంజీర్ సో మర్చిపోయాను.
ఇవేవో సీడ్స్ అంటే టైంకి గుర్తురావట్లేదు నేమ్. సో కొంచెం సబ్జాకి రిలేటెడ్గా ఉంటాయి కదా అవే, టైంకి గుర్తురావు నేమ్స్ కొన్ని. సో ఇది ఒక టూ స్పూన్స్ లాగా తీసుకుంటా. ఇది హెయిర్కి ప్రజెంట్ సమ్మర్కి చాలా చాలా మంచిది. ఇంకా సో ఇది ఎగ్జాక్ట్గా నైట్ టెన్ ఓ క్లాక్కి కిచెన్ సిచ్యువేషన్ అనమాట. ఇంకా ఈ పెరుగు లోపల పెట్టేసుకొని ఉండే గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటే ఇంకా వాటర్ మెలన్ కొన్ని పీసెస్ మిగిలి లోపల వేసేస్తే కడుపులో అయిపోతుంది. ఇవి కూడా అన్నీ క్లీన్ చేసేసుకుంటే మార్నింగ్కి అంతా రెడీ అనమాట. సో అది కిచెన్లో సిచ్యువేషను. ఇంకా ఇప్పుడు టెన్ థర్టీ అలా కూర్చుంటాను ఎడిటింగ్ దగ్గర. కూర్చొని ఒక one and half hour two అవర్స్లో కంప్లీట్ చేసేసుకుంటాను. ఎడిటింగ్కి almost two to two and half hours పడుతుందండి. ఒకవేళ నెక్స్ట్ డే లెవెన్ తర్వాత షిఫ్ట్, ట్వెల్వ్ తర్వాత ఆఫ్టర్నూన్ తర్వాత అనుకుంటే మార్నింగ్ వాయిస్ ఇస్తాను. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఎడిటింగ్ చేసిన వెంటనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను, ఆ ఫీల్ పోకూడదు అని చెప్పేసి. ఒక్కోసారి నిద్ర వచ్చే వరకు చేస్తాను. సపోజ్ ఈరోజు ఏదైనా పర్వదినం అని అనుకుంటే ఇంకా no editings, next day video కూడా కుదరదనమాట. ఎందుకంటే ఇప్పుడు చూసారు కదా టైం పదయింది, అన్ని పనులు అయ్యేసరికి ఒక్కోసారి పదిన్నర కూడా అయిపోతుంది. అప్పుడు ఆ పనుల్లోనే పీఠం సర్దుకోవడం ఇవన్నీ కూడా కలుపుకొని ఇంకప్పుడు పూజ దగ్గర కూర్చుంటానన్నమాట. నేను చేసుకోవాలనుకున్న వ్రతాలు ఏమన్నా షూట్స్, మీకు సపోజ్ రేపు శివరాత్రి వస్తుంది అనుకోండి, ఆ షూట్స్ వాస్ వాటి కోసం కూర్చుంటే రాత్రి పన్నెండు ఒంటి గంట అయిపోతుంది. అది కూడా ఇంక్లూడ్ చేస్తా తప్పకుండా. చెప్పాను కదా ఒక వీక్ అంతా మీకు నా షెడ్యూలింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను అని. సరే, ఇప్పుడైతే రేపు మార్నింగ్ ఒక వీడియో పెట్టాలి అనుకుంటున్నాను. అండ్ ఇన్స్టాగ్రామ్ కోసం షార్ట్స్ కూడా రెడీ చేసుకోవాలనుకుంటున్నాను. ఏమో కూర్చున్న తర్వాత నా మూడ్ ఎలా ఉంటుందో తెలియదు. కిచెన్లో కొన్ని గిన్నెలు అవి ఉన్నాయి కదా, అవి తోమేసుకొని కంప్లీట్ చేసేసుకొని వచ్చి ఎడిటింగ్ దగ్గర కూర్చుంటా. కునుకుపాట్లు పడే వరకు చేస్తాను. నిద్ర వచ్చిందంటే పడుకుని పోతాను. చూసారు కదా ఫేస్, మార్నింగ్ నుంచి మేకప్ అంతా గొంతుతో పని, అందుకే నెమ్మదిగా మాట్లాడుతూ ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇంకా జపం ఇవన్నీ కూడా నావి గుళ్ళోనే అయిపోయాయి ఇందాక గుడికెళ్ళి వచ్చినప్పుడే. సరే, ఈ వీడియో ఎక్కడితో క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఎన్ని గంటలకు లేస్తాను అనే దగ్గర నుంచి మొదలు పెడతా.
అది ముందు రోజు నైట్ నుంచే స్టార్ట్ చేశాను అనమాట, డే అనేది ఎలా స్టార్ట్ అవుతుంది అనేది. మార్నింగ్ అయితే నా డే సిక్స్ ఓ క్లాకే స్టార్ట్ అవుతుందండి. అంతకంటే ముందరైతే మహాపర్వదినం అయితే తప్ప నేను లేవలేనండి. ఎందుకంటే హెల్త్ చాలా ఇంపార్టెంట్. మీరే చూడండి ఒక డే అంతా ఎలా ఉంటుంది అనేది. సో మీకే అర్థమవుతుంది. అందరి లైఫ్ స్టైల్ ఒకలాగా ఉండదు, నా లైఫ్ స్టైల్ ఇలాగే ఉంటుందన్నమాట. రేపు డ్యూటీ అనగా ఈరోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ఏ డ్యూటీ ఏ షిఫ్ట్ ఉండబోతుంది అనేది నాకు తెలుస్తుంది అనమాట.
మా ఆఫీస్ గ్రూప్లో వస్తుంది. సో దాన్ని బట్టి నా ప్లానింగ్ ఉంటుంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయాలా, టిఫిన్ అదే లంచ్ ప్రిపేర్ చేసుకోవాలా, లేకపోతే పూజ ఏ టైంలో చేయగలుగుతాను, ఈరోజు నా ప్లాన్స్ ఎలా ఉంటాయి అనేది అప్పటికప్పుడు డిసైడ్ చేసుకుంటానన్నమాట. సో వంట వరకు, బ్రేక్ఫాస్ట్ల వరకు మాత్రమే రేపు ఏం చేయాలో ఆలోచించగలం, కానీ టైమింగ్స్ ఏది కూడా నా చేతుల్లో ఉండదన్నమాట. సో ఇప్పుడు నైన్ థర్టీకంతా నేను ఆఫీస్లో ఉండాలండి. సో దానికోసం అని చెప్పేసి ఇదిగో ఇక్కడ సొరకాయ పప్పు చేసేస్తున్నాను. అనఘాష్టమి ఇవాళ వ్రతం చేసుకోవాలన్నా సాయంత్రం వచ్చే చేయాలి. జస్ట్ బయట ఏంటంటే నార్మల్గా తడిగుడ్డ పెట్టేసి చాక్ పీస్తో ముగ్గు వేసేసాను అనమాట. పూజకి ముందర మళ్ళీ నీట్గా అన్నీ చేసుకుంటా. ఇల్లు అయితే మాప్ చేయడం కుదరలేదు, ఎవ్రీడే నేను మాప్ చేస్తాను. ఇంకా నిత్య దీపం దగ్గరకు వచ్చేసరికి మా వారు పెడతారు. సో నిత్య దీపం పెట్టాల్సి వస్తే మాత్రం నేనే ఒక వన్ అవర్ ఇంకా ముందు లేవాల్సిందేమో, కానీ మా వారు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లోపలే దేవుడి గది ఒక్కటి క్లీన్ చేసేసుకొని ఆయన నిత్య దీపారాధన చేసేసుకొని ఆయన గుడికి వెళ్ళొచ్చి ఆయన పనుల్లోకి దిగిపోతారనమాట. సో వారు గుడి నుంచి వచ్చి తన పనుల్లో దిగే లోపల తనకి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం మా శివయ్యకి ఆయనకి కలిపి లంచ్, మా వాడికి లంచ్, ఇలా ఎవ్రీథింగ్ స్నాక్స్తో సహా చూసుకొని ఫస్ట్ ప్రిఫరెన్స్ వంటకే ఇస్తాం కదా. ఇది ఆల్మోస్ట్ మనకి వంటగదిలోకి వెళ్ళాము అంటే ఎలా లేదన్నా గంట గంటన్నర ఈజీగా పడుతుందనమాట. ఇవన్నీ చేసేసుకొని గిన్నెలు అక్కడ సింక్లో వేసేసి, అదే మధ్యాహ్నం షిఫ్ట్ అనుకోండి ఇంత హడావుడి ఉండదన్నమాట. నెమ్మదిగా కూల్గా అన్నీ బయట ముగ్గు వేసుకోవడం కావచ్చు, పూజ కూడా పొద్దున్నే పీఠం సిద్ధం చేసుకొని వెళ్ళడం కావచ్చు, ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకోవడం, ఇంకా టైం ఉంటే బట్టలు మిషన్ వేసుకోవడం, ఇలా ఉంటుందన్నమాట. సో ఇలా ఇప్పుడు ఏది అవసరమో అవి కంప్లీట్ చేసేసుకొని నా వరకు అనఘాష్టమి కాబట్టి మార్నింగ్ ఇది డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చేశాను కదా, బాబు తాగేశాడు. సో నాది పట్టుకొని వెళ్ళిపోతున్నాను. సరే దారిలో కానీ వెళ్ళిన తర్వాత మేకప్ చేసుకుంటూ కానీ తాగుదామని చెప్పేసి నాకు అది ప్రశాంతంగా ఆస్వాదిస్తూ తాగడం ఇష్టం, హడావుడిగా తాగడం ఇష్టం ఉండదన్నమాట. దాంతోపాటు ఒక ఫ్రూట్ మస్కమెలాన్ పెట్టుకున్నాను అండ్ కీరా పెట్టుకున్నాను అనమాట. సో ఇవి బాక్స్ తీసుకొని ఆఫీస్కి వచ్చేసాను. ఇప్పుడు నేను లెవెన్ ఓ క్లాక్ అంతా స్టూడియో లోపల ఉండాలి. లెవెన్ ఓ క్లాక్కి నాకు ఒక ప్రోగ్రామ్ ఉంది. సో దానికోసం రెడీ అవుతూ ఉన్నాను అనమాట. మేకప్పుల్లో టీవీల్లో కనిపించేటువంటి కళాకారుల లైఫ్లో కూడా ఏమీ అంతా మీరు అనుకున్న పూల పాన్పుల్లాగా ఉండవు. ప్రతి ఒక్కరికి ఒక అంచనా ఉంటుంది, అబ్బా హ్యాపీగా ఏసీలో వర్క్ చేస్తారు, హాయిగా వీళ్ళ పనే బాగుంటుంది, రోజుకొకలా తయారవుతారు అని చెప్పేసి. ఎప్పుడైనా ఒక ఫంక్షన్ వస్తేనే, ఏదైనా ఒక అకేషన్ ఉంటేనే మనం తయారవ్వాలి అంటే అది తలకు మించిన భారంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడంటే ప్రతి ఒక్కరూ మేకప్స్ వేసేసుకుంటూ ఉన్నారు. మాకు మేకప్ ఎవ్రీడే ఉంటుంది కాబట్టి పర్సనల్ లైఫ్లో మేకప్ వేసుకోవాలి అంటేనే అబ్బా ఈ ఫేస్కి కాస్త రెస్ట్ దొరికితే బాగున్ను అని అనిపిస్తుంది అనమాట. మేకప్ కోసం ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్కి పైగా ఖచ్చితంగా స్పెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. మేకప్ చేసుకోవాలి, హెయిర్ ప్రాపర్గా వేసుకోవాలి. ఇలా చేస్తేనే కొన్ని లక్షల మంది ఆ ప్రోగ్రామ్ని చూస్తారు కాబట్టి కనిపించేందుకు నీట్గా ఉండాలి, చేసేటువంటి విధానంలో కూడా నీట్గా ఉండాలి.
మీరు ఫంక్షన్స్, పండగలు అలా ఉన్నప్పుడు మాత్రమే పట్టు చీరలు కడతారు కదా, మేము రోజు పట్టు చీరలు కడతాం. మాకు రోజు పండగలే, రోజు స్పెషల్సే.
పైగా ఇవన్నీ ఏమన్నా కంపెనీస్ ఇస్తాయి అనుకుంటున్నారేమో, అవి ఏం ఉండవు. అన్నీ మా జ్యువెలరీ, మా బ్లౌజులు, మేము కుట్టించుకున్నవి, సొంతంగా డబ్బులు పెట్టి మేము కొనుక్కునే చీరలు. ఎప్పుడో ఒక్కసారి పట్టు చీర కడితేనే చిరాగ్గా అనిపిస్తుంది. కానీ మాకు బ్లేజర్లు, పట్టు చీరలు, డ్రెస్సులు అకేషన్కి తగ్గట్టుగా వేస్తూనే ఉండాలి. అండ్ వీటికి సంబంధించి ఖర్చు కూడా మామూలుగా అవ్వదండి. మెయింటెనెన్స్ ఇంత బిజీ లైఫ్లో కూడా స్కిన్ని మెయింటైన్ చేయడం కావచ్చు, అంతో ఇంతో హెల్తీగా చూసుకోవడం కావచ్చు, నిద్ర ఉండేలాగా నీరసం లేకుండా చూసుకోవడం, జ్యువెలరీలు కొనుక్కోవడం, మాకు సంబంధించిన కాస్మెటిక్స్ కరెక్ట్గా లేకపోతే రోజు కొన్ని ఏళ్ల తరబడి రెండు వేల ఏడు నుంచి నేను మేకప్ వేస్తున్నానండి. మరి దానికి తగినట్టుగా మనం సరిగ్గా మెయింటైన్ చేయకపోతే ప్రోడక్ట్స్ అనేవి స్కిన్ సర్వనాశనం అయిపోతుందన్నమాట. అనుకుంటారు లక్షల జీతాలు వచ్చేస్తాయేమో, వీళ్ళ మెయింటెనెన్సే సూపర్గా ఉంటుంది అని చెప్పేసి, అంతా కూడా కనపడేది మాత్రమే బ్యూటిఫుల్ లైఫ్ లాగా. అందుకే ఎవరిని కూడా just don't judge a book by its cover అని అంటారు కదా, అలా ఎవరిని అంచనా వేయకూడదనమాట.
హాయ్ హాయ్, నేను కాస్టమర్ని.
వస్తావు నువ్వు మళ్ళా చూసుకో, ఏడ్చావంటే నాకు సంబంధం లేదు.
ఏం కాదు, మంచిగా చూసా.
హాయ్ చెప్తున్నావు కావాలని.
నేనే కస్టమర్ని, బాగా కడతాను చీర చూడండి.
నేను కాస్ట్యూమ్ అని బాగా కడతాను కూర్చోవడం చీరలాట.
జస్ట్ ఇక్కడే చూస్తున్నారు కదా, ఒక ప్రోగ్రామ్ చేసి వచ్చాను. అది ఆల్మోస్ట్ టూ అవర్స్కి పైగా రికార్డింగ్ అయింది. సో ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ కాస్ట్యూమ్ చేంజ్, ఇంకొక వన్ అవర్ గ్యాప్లో నేను ఫ్రూట్స్ అది తినేసిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్కి రెడీ అయిపోవాలన్నమాట. మా స్ట్రెస్ తెలియక తెలియకుండా ఉండడానికి కావచ్చు, దేనికైనా మేమైతే ఉన్నంతసేపు మా కొలీగ్స్తో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అన్నీ మాట్లాడుకుంటూ హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అండ్ మాకు మీరు ఇక్కడ తయారవడం మాత్రమే అని అనుకుంటున్నారు, మొత్తం ఇది వేరే లుక్లోకి రావడం ఒక ఎత్తు అయితే, మేము ఆ ప్రోగ్రాంలో కూర్చునేటప్పుడు మా ఫేస్ మీద కనీసం అంటే ఒక పది లైట్ల ఫోకస్ ఉంటుంది. ఆ లైట్స్ వల్ల ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత ఎంత స్ట్రెయిన్గా అనిపిస్తుందంటే కళ్ళు, కంటికి మేకప్ ఉంటుంది, ముఖానికి మేకప్ ఉంటుంది. మేకప్ వేసుకోవడానికే మేము ఫార్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్కి అబోవ్ స్పెండ్ చేస్తాము అంటే మేకప్ తీయడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఈ లైట్స్ తాలూకా స్ట్రెయిన్ కావచ్చు, అటు ఇటు తిరుగుతాము. ఆ ప్రోగ్రాంలో పూర్తిగా మా ఫోకస్ అనమాట. అంటే ఏ ప్రోగ్రామ్ అయితే చేస్తామో దాని మీద ఫుల్గా మన మైండ్ కాన్సన్ట్రేటెడ్గా ఉండాలి. అందరిలాగే మైండ్లో చాలా ఆలోచనలు ఉండి ఉండొచ్చు, అందరిలాగే తెలియనటువంటి స్ట్రెస్ ఒక్కో రోజు ఉండొచ్చు, హెల్త్ వైజ్ ఇష్యూస్ ఉండొచ్చు. కానీ మా కళాకారులకు సంబంధించి, కళారంగం అని ఎందుకంటున్నానంటే న్యూస్ ప్రెజెంటింగ్ కావచ్చు, ఇలా మా యాంకరింగ్ ఫీల్డ్ కావచ్చు, నటించే వాళ్ళు కావచ్చు, పర్సనల్గా ఎన్ని ఉన్నా అది స్క్రీన్ మీద ఎవ్వరికీ కనపని కనపడనివ్వరనమాట. చాలా హ్యాపీగా ఉండేలాగా ఆ టైంకి ఏదైతే మనకు బాధ్యతనిచ్చారో ఆ బాధ్యత నిర్వర్తించేలాగా మన హావభావాలు కావచ్చు, అక్కడ సబ్జెక్ట్ రిలేటెడ్ కావచ్చు ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇంకా చూసారుగా మార్నింగ్ నైన్ థర్టీకి వచ్చాను.
వచ్చిన తర్వాత నైన్త్ ఈవినింగ్ సిక్స్ లెవెన్ అయింది స్టార్ట్ అయ్యాను. ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఫార్టీ సిక్స్ ఫిఫ్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ ఇల్లు మాప్ చేయడం కుదరలేదు. జనరల్లీ అయితే ఇంట్లో ఉంటే మాత్రం ఈ టైంలో మాప్ చేయకూడదండి. బట్ నేను ఇప్పుడు పూజ చేసుకోవాలి, ఇల్లు నీట్గా లేదు, ధూళి పట్టేసి ఉంటుంది, నేను అలా ఉండలేనన్నమాట. నా వృత్తిరీత్యా భగవంతుడికి తెలియంది కాదు, కొన్నేళ్లుగా నేను చేస్తున్నదే కాబట్టి ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మార్నింగే పెడతాను అనేటువంటి విషయం కూడా నా మనసుకు తెలుసు కాబట్టి సో వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇల్లంతా మాప్ చేసేసుకుంటున్నాను. ఇల్లు మాప్ చేసిన తర్వాత ఇప్పుడు ముగ్గు వేసుకుంటాను అనమాట. బయట కూడా అంతా తొక్కేసి ఇదిగా ఉంటుంది, నాకు నచ్చదు. అండ్ గడప కూడా శుక్రవారం క్లీన్ చేద్దాంలే, చాలా పచ్చగా ఉంది, ముగ్గు అలాగే ఉంది, నీట్గా అనిపించింది. సరే శుక్రవారం చేసుకుంటే ఏడు శనివారాల వ్రతం కూడా కాబట్టి శనివారంకి పనికొస్తుంది అని చెప్పేసి అనుకున్నాను. వచ్చిన వెంటనే ఫస్ట్ బయట కూడా మాప్ చేసి ఇప్పుడు ముగ్గు పిండితో ముగ్గు వేసుకుంటున్నాను. అది కూడా చాలా చిన్న ముగ్గు, స్వస్తిక్ ఆకారంలో వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవి అవుతున్నంతసేపు మేనేజింగ్ థింగ్స్ అయితే చాలా ఉంటాయండి. పూజకు సంబంధించి అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉండాలి, నైవేద్యం తయారు చేసుకోవాలి, ఒక పక్క బాబుని కంపల్సరీ చూడాలి. మార్చ్ థర్డ్ నుంచి వాడికి ఎగ్జామ్స్, వాడి క్లాసెస్ ఎలా జరుగుతున్నాయి, వాడికి వర్క్ షీట్స్ ఏమిస్తున్నారు, ఏం ప్రిపేర్ అవుతున్నాడు, ఇవి ఎప్పటికప్పుడు టీచర్స్తో టచ్లో ఉండడం, వాడు ఎలా చదువుతున్నాడు అనేది మేనేజ్ చేసుకుంటూ ఉండడం. నైన్ థర్టీ టెన్ అవ్వంగానే వాడు పడుకునేలాగా చూసుకొని మళ్ళీ తనకు కావాల్సినవన్నీ అన్నం కలిపి ఇస్తానన్నమాట. ఒక్క పూటైనా నా చేత్తో కలిపిస్తే వాడికి సాటిస్ఫాక్షన్. సో వాడు అన్నం తింటాడు. ఇంకా ఆ తర్వాత టెన్ అయ్యేసరికి వాడు పడుకుని పోతారు. ఇంకా ఆ తర్వాత అప్పటి వరకు ఇంటి కోసం చేసి నా ఇష్టాలు ఏవైతే ఉన్నాయో భగవంతుడితో గడపడం కావచ్చు, నా మనసుకి ఏవైతే ఇష్టమో ఆ సమయంలో ఛానల్ తరపున వర్క్ చేసే పనులు అనేవి పెట్టుకుంటానన్నమాట. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, పూజ ఉంటే ఎడిటింగ్ అనేది కుదరదు, పూజ లేకపోతే టెన్ థర్టీ తర్వాత ఎడిటింగ్ పెట్టుకొని నిద్ర వచ్చేంత వరకు చేసుకొని నిద్రపోతానన్నమాట. ఒకవేళ పూజ ఉంది అనుకుంటే ఇదిగో ఇలా ఏర్పాట్లు చేసుకుంటా. చాలా లేతగా ఈసారి మారేడాకు దొరికింది. సో దత్తాత్రేయుల వారికి గురువారం శుక్రవారం రెండు రోజులు నేను పూజ చేసుకుంటాను కదా, అనఘాష్టమి అనే కాదు, ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే మన వ్యూవర్స్ అందరికీ కూడా చెప్తూ ఉన్నాను నేను. సో సు గురు మా గురువు గారు చెప్పింది గురువారం సాయంత్రం, శుక్రవారం ఉదయం సాయంత్రం దత్తాత్రేయుల వారి నామ ఉపదేశం నాకు చేయడం జరిగిందనమాట, మంత్రోపదేశం. అది నేను నామస్మరణ చేసుకుంటా ప్రజెంట్ జపంలో కూడా ఉన్నానన్నమాట. ఆ జపం చేసుకుంటూనో స్తోత్రాలు వింటూనో ఇలా అన్నీ ఒలి చేసుకొని పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటాను. మళ్ళీ స్నానం చేసి వస్తాను. అక్కడ సింక్ దగ్గర గిన్నెలు అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా ఫైనల్గా నా పని ఉంది, నా పూజ ఉంది, భగవంతుడితో గడిపేది ఉంది అని పెట్టుకుంటాను అనమాట. ఒకవేళ నా షిఫ్ట్ మార్నింగే అయిపోయింది అనుకోండి, మధ్యాహ్నం వన్ టూకి అయిపోతే ఈ పనులన్నీ కూడా పూజ అవన్నీ కూడా కొంచెం తొందరగానే అయిపోతాయి అన్నమాట. సో చెప్పానుగా, నా డ్యూటీకి తగ్గట్టుగా నా జీవన శైలిని ప్రతిరోజు మలుచుకుంటూ ఉంటాను. అది ఎలా సాగుతోంది అనేది జస్ట్ ఒక సెవెన్ డేస్ ట్రయల్ లాగా మాత్రం మీకు చూపిస్తాను. ఇలా రా ఆడియో కావచ్చు, ఇలా వీడియో కావచ్చు, ఎలా అనిపించింది అనేది చెప్పండి. నా లైఫ్ స్టైల్ అయితే మాత్రం ఇన్స్పైరింగ్ కాదు అని అనిపిస్తుంది, ఎందుకంటే ఏది టైమింగ్కి తగ్గట్టుగా ఉండదు. మీకు ఆలోచిస్తే చూసేవారికి స్ట్రెయిన్ లాగా అనిపిస్తుంది బాగా.
ఇది జస్ట్ నా లైఫ్ స్టైల్ వరకు మాత్రమే తీసుకోండి. కానీ అన్నిటినీ మనం తలుచుకుంటే మేనేజ్ చెయ్యొచ్చు అనేది మాత్రం నేను చెప్పగలను, అంతే తప్ప నాది ఇన్స్పైరింగ్గా తీసుకోండి అని చెప్పి ఎవ్వరికీ చెప్పను. పూజా విధానం మీకు చూపించట్లేదు. ఒక మంచి విషయంతో నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను పూజని. నమస్తే.